బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో జరిగిన విజయోత్సవ సభకు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు నగర పోలీసుల అనుమతి తీసుకోకుండానే ప్రజలను ఆహ్వానించినట్లు కర్ణాటక ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు హైకోర్టుకు ఓ నివేదిక సమర్పించింది. పద్దెనిమిదేళ్ల తర్వాత ఐపీఎల్ టోర్నీ కైవసం చేసుకోవడంతో RCB జూన్ నాలుగున చిన్నస్వామి స్టేడియంలో విజయోత్సవ సభ తలపెట్టింది. జూన్ మూడున కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ చేసిన అభ్యర్థనను తిరస్కరించినట్లు కర్ణాటక సర్కార్ తెలిపింది. RCB విజయం సాధిస్తుందో లేదో తెలియకపోవడం, వేడుకలకు ఎంతమంది వస్తారనే సమాచారం లేకపోవడమే కాకుండా నిర్దేశిత ఫార్మాట్లో దరఖాస్తు చేసుకోనందున పోలీసులు అనుమతులు ఇవ్వలేదని పేర్కొంది. విజయం తర్వాత పోలీసులను సంప్రదించకుండానే RCB తన ఎక్స్ ఖాతాలో విక్టరీ పరేడ్ గురించి పోస్టు పెట్టినట్లు కర్ణాటక సర్కార్ తెలిపింది. ఉచిత ప్రవేశం అని ప్రకటించడమే కాకుండా మరో పోస్టులో కోహ్లీకి సంబంధించిన వీడియోను పంచుకున్నట్లు పేర్కొంది. కోహ్లీ ఈ విజయాన్ని బెంగళూరు నగర ప్రజలు RCB అభిమానులతో జరుపుకోవాలని కోరుకుంటున్నట్లు పేర్కొన్నారని తెలిపింది. దీంతో స్టేడియం సామర్థ్యానికి మించి మూడు లక్షల మందికి పైగా అభిమానులు హాజరు కావడంతో తొక్కిసలాట జరిగినట్లు హైకోర్టుకు సమర్పించిన నివేదికలో కర్ణాటక సర్కార్ వెల్లడించింది.